మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రజలు శాంతియుతంగా ఓటు హక్కు వినియోగించుకోవాలి. D SP Nagendra Chari రాజన్న సిరిసిల్ల జిల్లా Vemulawada Rural Mandal పరిధిలో గల అన్ని రాజకీయ పార్టీల నాయకులతో రానున్న పార్లమెంట్ ఎన్నికల గురించి అవగాహన కార్యక్రమంను వేములవాడ D SP Nagendra Chari ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది అని Vemulawada rural circle inspector Srinivas తెలిపారు. ఈ సందర్భంగా వేములవాడ D SP Nagendra Chari నాయకులను ఉద్దేశించి రానున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమావళిని అనుసరించి ఎన్నికలు ప్రశాంతంగా జరుగుటకు సహకరించాలి అని, గతంలో అసెంబ్లీ ఎన్నికలు ప్రశాంతంగా జరుగుటకు సహకరించిన విధంగా గానే రానున్న ఎన్నికలు కూడా సహకరించి ప్రతి ఓటరు స్వచ్ఛందగా నిర్భయంగా ఓటు వేయటంలో నాయకులు సహకరించాలి అని, ఎన్నికల నేపథ్యంలో ఒకరిపై ఒకరు భేదాభిప్రాయాలకు పోకుండా సోషల్ మీడియా వేదికగా ఇతర పార్టీల గురించి కానీ నాయకుల గురించి కానీ అభ్యంతరకర పోస్టులు పెట్టకూడదు అని, ప్రతి ఒక్కరు చట్టానికి లోబడి ఎన్నికల నియమావళిని పాటించాలి అని, చట్ట పరిధి దాటితే కేసులు నమోదు చేస్తాము అని, భవిష్యత్తులో ఇట్టి కేసుల వల్ల ఇబ్బందులకు గురి కావద్దు అని కోరారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని రాజకీయ పార్టీల నాయకులు, Vemulawada rural SI Maruti, police సిబ్బంది పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.